ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఛార్జీలు తగ్గింపు ప్రకటించిన విద్యుత్ శాఖ మాత్యులు గొట్టిపాటి రవికుమార్ గారు. ఆంధ్రప్రదేశ్లో భారీగా తగ్గనున్న విద్యుత్ ఛార్జీల భారం. గత వైసీపీ ప్రభుత్వం 9 సార్లు పెంచిందని, పెంచిన ఛార్జీలను మరలా తగ్గిస్తున్నట్టు ప్రకటించిన విద్యుత్ శాఖ మాత్యులు గొట్టిపాటి రవికుమార్ గారు. యూనిట్కు 13 పైసల వంతున తగ్గనున్నట్టు ప్రకటించిన గొట్టిపాటి రవికుమార్ గారు. గత ప్రభుత్వము 9 సార్లు ట్రూ అప్ ఛార్జీల రూపంలో భారీగా పెంచిందని, ట్రూ అప్ ఛార్జీల రూపంలో పెరిగిన విద్యుత్ ఛార్జీలను ట్రూ డౌన్ ఛార్జీల్లో తగ్గిస్తున్నట్టు ప్రకటించిన విద్యుత్ శాఖ మాత్యులు గొట్టిపాటి రవికుమార్ గారు. భవిష్యత్తులో ఇంకా తగ్గనున్నట్టు తెలిపిన విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. ఒక ముఖ్య విన్నపం చదవండి.